నా పేరు అశోక్ ఆనంద్ రెడ్డి. అందరికీ సుపరిచితమే. ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఈ స్టేట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మరియు నేషనల్ వైడ్ అసోసియేషన్కి ఈసీ మెంబరు, డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇవన్నిటి కాకుండా వెంకటేశ్వర ఫర్టిలైజర్కి అధినేతని మరియు ఈ హ్యాండ్లింగ్ కాంట్రాక్ట్ గత ఇరవై ఐదు ఏళ్ల నుంచి ఒక మూడు నాలుగు కంపెనీలు చేస్తున్నాము. ఈరోజు రైతు సోదరులకు ముఖ్యంగా సుదినం అని చెప్పొచ్చు. ఫర్టిలైజర్లో కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాము. ఆదోనికి ఇది ఫస్ట్ టైం వస్తుంది. ఇది ముఖ్యంగా డిఏపి బేస్ ఉండే ప్రోడక్ట్. ఇప్పుడు మన ఏరియాలో డిఏపి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి టైంలో పీపీఎల్ సంస్థ అంటే పీపీఎల్ గ్రూప్లో మూడు కంపెనీలు ఉన్నాయి. పీపీఎల్, మంగళ, పీపీఎల్ గోవా మరియు జువారి ఫార్మర్. మన ఏరియాకి ఒక twenty five to thirty percent fertilizer supply చేస్తుండే సంస్థ. దీని నుంచి మరియు ఆ, కోరమండలు, క్రిబ్కో వారి నుంచి మన ఏరియాలో ఫర్టిలైజర్ ప్రాబ్లం అయితే లేదు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోడక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే ఇది వేరు వ్యవస్థని ఇంప్రూవ్ చేసేకి పనికొస్తుంది. దీంట్లో జస్ట్ ఒక పది కేజీలు యూరియా కలుపుకుంటే డిఏపితో సమానంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మన భారతదేశం అరవై నుంచి డెబ్బై పర్సెంట్ అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతా ఉంది. బాధాకరమైన విషయం ఏమంటే తొంభై పర్సెంట్ నుంచి ఎనభై వరకు చదువు రాదు, ఇల్లిటరేట్స్. వాళ్ళని ఎడ్యుకేట్ చేసే బాధ్యత డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు. ప్రతి రేక్ వచ్చినప్పుడు కూడా మానిటర్ చేసుకుని ముందుకు పోతుంటాము. ఎక్కడ సంచులు కూడా కిందికి పోను. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, వేరే ఏరియాలో హుక్స్ ఉంటాయి. ఒక హుక్ వేస్తే అర్ధ కేజీ నుంచి కేజీ బయటికి పోతుంది. ఆల్మోస్ట్ నా లాంగ్వేజ్లో ఇది బియ్యం కాస్ట్ ఉంటుంది, చాలా మందికి తెలియదు. సో మా హమాలీలు ఎవరున్నారో, లారీ సోదరులు ఎవరున్నారో గణనీయంగా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. వాళ్ళు చాలా బాగా ఆపరేట్ చేస్తారు. శుభదినం ఈరోజు. ముఖ్యంగా ఈరోజు పీపీఎల్ టిఎస్పి ఒకటి జస్ట్ హాఫ్ అన్ అవర్ బ్యాకే మంగళ కదా, మంగళ రేక్ కూడా అన్లోడ్ అయింది. దాంట్లో యూరియా ట్వంటీ ట్వంటీ వచ్చింది. అతి త్వరలో మూడు నాలుగు రోజుల్లో జువారీ రేక్ కూడా బుక్ అయింది. ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ పది ఇరవై ఆరు యూరియా వస్తుంది.
యూరియా షార్టేజ్ ఉందని అంటున్నారు కదా.
యూరియా షార్టేజ్ అనేది లేదు. ప్రాబ్లం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శత విధాలా ప్రయత్నిస్తూ ముందుకు పోతా ఉంది. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే year to year acreage same, crop same, but usage ఎక్కువ ఉంది. ఇప్పటికే already thirty to forty percent fertilizer ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఫర్టిలైజర్ తగ్గించి ఆర్గానిక్ ఫర్టిలైజర్ ముందుకు తీసుకుపోయే బాధ్యత ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు, డీలర్ల దగ్గరే ఉంది. దాన్ని ప్రతి ఒక్కరు లింక్ అనేవాడు వాడుతున్నారు. లింక్ అనేవాడు దయచేసి వాడొద్దు, ప్రమోట్ చేయాలి. ఇట్లే కెమికల్ ఫర్టిలైజర్ వాడుకుంటా పోతే ఒక స్టేజ్ లేకుంటే రెండు స్టేజ్ల్లో, మళ్ళీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే భూమి అట్టగారుతుంది, ఏమంటారు, గడ్డు పరిస్థితి వస్తుంది. సో డెఫినెట్ గా అది కూడా ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేసే విధానాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఫ్యూచర్లో మళ్ళా మళ్ళా మాట్లాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి కంపెనీ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. సారు లాజిస్టిక్ మేనేజరు, ఆయన లోకల్ సేల్స్ ఆఫీసర్. అవును, అంటే జనరల్ గా దాని మీద కొన్ని ఉన్నాయి. ఎందుకు ఉంది అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంత సబ్సిడీ ఉంది చూడండి. రెండు వేల మూడు వందలు అయితే వెయ్యి రూపాయలు సబ్సిడీ ఉంది గవర్నమెంట్. సరే, ఇంకా దాన్ని డీప్గా పోకూడదు, is the political decision. దాని నుంచి మనకైతే ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి ఏమంటే అప్పుడు వీళ్ళు కంపెనీ వాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నాను కాదు, నా డిఏపి పీపీఎల్ స్పిక్ గోదావరి అంటుంది, బట్ లోపల ఉండేది అంతా ఒకటే. బ్రాండ్ మార్చేసినారు మోదీ గారు. డిఏపి అంటే గ్రీన్ కలరు, ట్వంటీ టూ అంటే బ్లూ కలరు, యూరియా అంటే ఎల్లో కలర్. ఏ కంపెనీ కూడా అదే వస్తాయి, అన్నిటి మీద సేమ్ ఉంటుంది. వీళ్ళ కంపెనీ వారు ఎక్కడన్నా ఒక పేరు రాసుకోవచ్చు, వాళ్ళకి స్టిపులేటెడ్ స్పేస్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ రాసుకుని ప్రమో చేసేదానికి లేదు. ఎందుకో అన్ని దగ్గర ఉండేదే ఒకటే. ఇది కూడా ఇంపోర్టెడ్ ప్రోడక్ట్లు. ఇప్పుడు చైనా సారీ చైనా దగ్గర కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, వారిలో ఇబ్బందులు ఉన్నాయి ఇజ్రాయెల్ అంటున్నారు. ఏం ఇబ్బందులు ఉంటే కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అట్మోస్ట్ కేర్తో ముందుకు పోతున్నారు. Ninety nine percent nine percent shortage అనేది రానే రాదు, ఇంక్లూడింగ్ యూరియా. మనం కూడా ఏం చేస్తాం చూడండి, అంత ప్యానిక్ పర్చేజ్ ఉంది, అవసరం ఉంది లేని తీసుకుపోయి పెట్టుకుంటున్నారు. ఇది జూన్ జూలై ఇంకా ఇప్పుడు అవసరం, ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ కొనుక్కొని పోయినారు. సో దాన్ని అరికట్టాలా, రైతులు ఎడ్యుకేట్ చేసే బాధ్యత మన అందరికీ ఉంది. డెఫినెట్ గా రైతు సేవలో కంపెనీలు కానీ మేము కూడా ఉంటాము. అదేవిధంగా డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ కూడా శత విధాలా ప్రయత్నిస్తున్నారు. రైతును ముందుకు పోయేదానికి అన్ని విధాలా సహకరిస్తామని కోరుకుంటున్నాము. Thank you very much. Now I request Janardhan Reddy garu to have a few words about product.
నమస్తే అండి, నా పేరు జనార్దన్ రెడ్డి. నేను పీపీఎల్ కంపెనీ ప్రతినిధిగా ఆదోని మార్కెట్లో పనిచేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం పీపీఎల్ కంపెనీ తరఫున ఈ టిఎస్పి ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ అని తేవడం జరిగింది. ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఫాస్ఫేట్ ఉంటుంది. ఈ ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ ఏంటంటే డిఏపి ప్లేస్ మనం పూర్తి చేయగలం. డిఏపిలో పద్దెనిమిది నలభై ఆరు వస్తుంది. పద్దెనిమిది పర్సెంట్ యూరియా వాడడం వల్ల కొన్ని నష్టాలు కలుగుతాయి. దాన్ని తగ్గించి ఫాస్ఫేట్ వేరు వ్యవస్థకు ఉపయోగపడే విధంగా ఈ forty six percent zero forty six zero అని తేవడం జరిగింది. ఇది వచ్చేసి వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతూ ప్లస్ ఫాస్ఫేట్ కరగడానికి టైం పడుతుంది. కొంచెం పది నుంచి పద్నాలుగు రోజుల నుంచి మొదలవుతుంది మొక్క తీసుకోవడానికి. కానీ ఇది వచ్చేసి మనకు వేసిన మూడు నాలుగు రోజుల నుంచే మొ- మొదలవుతుంది. ప్లస్ దీంతో పాటు ఒక ఐదు కేజీలు యూరియా కలుపుకోగలిగితే రైతుకు ఈక్వల్ టు డిఏపి కన్నా తక్కువ ప్రైస్ లో మనం డిఏపిని మొక్కలకు అందించిన వాళ్ళం అవుతాం. ఇట్లా చాలా మంచి ప్రోడక్ట్ ఇది. సప్లైస్ కూడా ఈ సంవత్సరం ఇదే కాదు, మన మ్, రాబోయే జువారీ కంపెనీ పది ఇరవై ఆరు, యూరియా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అన్ని ప్రోడక్ట్లు వస్తాయి. పీపీఎల్ డిఏపి ట్వంటీ ట్వంటీ కూడా తేవడం జరుగుతుంది. కంపెనీ ఫుల్ రైతులకు కానీ పిల్లలకు కానీ అంద అందరికి ప్రతి ఒక్కరికి కూడా సప్లైస్ ఫుల్ ఈసారి బాగుంటాయి, ఇబ్బంది ఉండదు. ఈ టిఎస్పి ప్రోడక్ట్ ఇక్కడ మొట్టమొదటిసారిగా ఆదోనికి రావడం జరిగింది. దీని లాంచింగ్ కోసం మన అసోసియేషన్ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది, కిసాన్ మల్ల అధినేత. మన లాజిస్టిక్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు కూడా కంపెనీ నుంచి హాజరు కావడం జరిగింది.